సూర్యాపేట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులు అక్రమంగా చొరబడి భయానక వాతావరణం సృష్టిస్తూ కుర్చీలు ధ్వంసం చేసి రిజిస్టర్ చింపేసి విధ్వంసానికి పాల్పడడం సరికాదని హెచ్చరిస్తూ స్థానిక మిర్చి యార్డులో బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి why Venkateswarlu, Suryapet మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ Putt Kishore విలేకరులతో మాట్లాడారు. ఎలాంటి అనుమతి లేకుండా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో చొరబడడం సరికాదన్నారు. ప్రభుత్వ కార్యాలయంలో క్యాంపు కార్యాలయాల్లో ఎవరి ఫోటోలు ఉండాలో ప్రభుత్వ అధికారులు చూసుకుంటారన్నారు. కాంగ్రెస్ నాయకులు ఏదైనా చెప్పాలనుకుంటే జిల్లా కలెక్టర్కు గానీ ఆర్ఎన్బీ అధికారులకు గానీ ఫిర్యాదు చేయాలన్నారు.
సూర్యాపేట ఎమ్మెల్యే గారు, గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీ గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలోకి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి Anjad Ali ఖాన్ మరికొంతమంది 10 మంది సుమారుగా అనుమతి లేకుండా లోనికి ప్రవేశించి ఫర్నిచర్ని ఇరగ్గొట్టి, మరి అదేవిధంగా రిజిస్టర్ని చింపి ఒక దౌర్జన్యపూరితమైనటువంటి పద్ధతులలో ఇది ప్రభుత్వ ఆఫీస్ అనేటువంటి ఒక పేరు పెట్టి ఇక్కడ ఏదో కొన్ని ఫోటోలు ఉండాలి, అవి లేవు అని చెప్పేటువంటి విషయం పైన వాళ్ళు గొడవ చేసి వెళ్ళటం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఎమ్మెల్యేగా
పేట జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంపై కాంగ్రెస్ గుండాల దౌర్జన్యాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. 2009లో మీకు ఒక్కసారి అవకాశం ఇచ్చిర్రు. ఆ 2009లో మరి ప్రజలు కూడా అన్నీ గమనించిర్రు, మీ దౌర్జన్యాలని దాష్టికాలని అన్నీ భరించిర్రు. 15 సంవత్సరాలు, ఒక్క 5 సంవత్సరాలు మీకు అవకాశం ఇచ్చినందుకు 15 సంవత్సరాలు మీకు సెలవిచ్చి కూర్చోబెట్టే పరిస్థితి తెచ్చుకున్నారు మీరు అని కూడా మీకు ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మీకు మీరు గమనించుకోండి, మీకు మీరు ఆలోచన చేసుకోండి. సూర్యాపేటలో గత 2 సంవత్సరాల నుంచి ఏం జరుగుతున్నది? ఈ భూదందాలు మళ్ళా మొదలైనాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే భూదందాలు మొదలైనాయి. మరి